అందుకే ఆ డైలాగ్ అంటారు. ఆ డైలాగులో తీసుకో.
అరటిపండు కావాలా, ఐస్ కావాలా? అక్కడ నుంచి వద్దాం మరి అయితే టోటల్గా ఫస్ట్ నుంచి రా. అరటిపండు కావాలా, ఐస్ కావాలా?
ఐస్ కావాలా?
ఒక్క నిమిషం. నెక్స్ట్ స్పెట్స్ తీయొచ్చు కదా అప్పుడు నేను.
రెడీ.
ఒక్క నిమిషం నిమిషం. రమణ రమణ.
యాక్షన్తో పాటు తీసేసాను. Ready, Rolling, action.
Ready.
గుండు బాస్, ఐస్ కావాలా, అరటిపండు కావాలా?
గ్యాప్ వద్దన్న, డైలాగ్తో పాటు తీసేయాలి.
Okay, right.
Dialogue start అవ్వగానే.
Okay. Okay, right.
అనడితోటే చేయండి.
గుండు బాస్.
Right.
రెడీనా?
గుండు బాస్.
Action.
Okay.
గుండు బాస్ వద్దు మేడం, ఐస్ క్రీమ్ కావాలా?
ఆ! ఐస్ క్రీమ్ కావాలా? ఐస్ కావాలా?
ఐస్ కావాలా, అరటిపండు కావాలా?
అరటిపండు కావాలా?
ఆహా, ఆ డైలాగ్ కాదు.
అక్కడ నుంచి వద్దాం రమ్మా ఇంకా.
ఎక్కడికి వెళ్దాం?
అంతెందుకన్నా, ఓ ఏమ్మా, మళ్ళీ మీ డైలాగ్ పడుతుంది మీరు తర్వాత మళ్ళీ ఇంకా అక్కడి వరకు మీ డైలాగ్ వరకు కట్ అన్నా.
అప్పుడు నీకు స్పెట్స్ కంటిన్యూటీ ప్రాబ్లం వస్తుంది కదా.
కత్తి గిత్తి అని అన్నారు కదా.
కత్తి
అయితే కత్తి గుచ్చుకుంటుంది, ఐస్ సమ్మగా ఉంటుంది కాడికి రావాలి.
అక్కడ నుంచి రావాలి.
తనకే చేత కాలేదు అని అన్నారు.
అది రా, అది అవును.
కత్తికే చేత కాలేదు, జంప్ అయింది అన్నారు.
కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్
అప్పుడు ఈమె డైలాగ్ కత్తి గుచ్చు
కత్తి గుచ్చుకుంటుంది,
చల్లగా ఉంటుంది,
చల్లగా ఉంటుంది, సమ్మగా
ఐస్ చల్లగా ఉంటుంది, ఈ డైలాగ్ కావాలి.
సమ్మగా ఉంటుంది.
చేయబోతుంది.
ఈ డైలాగ్ చెప్పైతే
సమ్మగా ఉంటది. కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్ సమ్మగా ఉంటుంది.
చేయబోయేటప్పుడు మీరు కత్తి
ఆ! ఓకేనా?
చల్ల ఐసు చల్లగా ఉంటుంది,
అంతే,
సమ్మగా
సమ్మగా.
సమ్మగా ఉంటుంది.
సమ్మగా ఉంటుంది.
ఐసు చల్లగా ఉంటుంది,
సమ్మగా
సమ్మగా ఉంటుంది.
సమ్మగా.
2 చెప్పాలా?
రెండు
No romance, only business.
only business.
Ready
ఓకేనా?
ready.
Ready, Rolling, action.
Ready.
కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్ చల్లగా సమ్మగా ఉంటుంది.
No romance, only business.
Dialogue plus రెండు ఒకటేసారి రావాలి.
Right, తీసేయడమా?
Start.
Right, take.
పాప
కొంచెం ఎనర్జీ చెయ్యి, ఎక్కడ ఎనర్జీ లేదు, తినలే పొద్దున. రెడీ.
బనానా ఒకటి.
ఒకటి లేపేసావా బనానా?
నేనేం చేయలేదు.
Ready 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 ready.
నేను తినలే నేను అది.
Ready.
Rolling, action.
కత్తి గుచ్చుకుంటుందేమో.
ఆహా, డైలాగ్తో
డైలాగేగా చెప్పింది.
కరెక్టే.
మీరు ముందే తీసారు
రైట్, ఓకే, టేక్.
మేడం. యాక్షన్తో పాటు వెంటనే తీసుకోండి డైలాగు.
ఆ! చెప్పండి.
రెడీ, Rolling, action.
చెప్తాను చెప్తాను.
కత్తి గుచ్చుకుంటుందేమో.
పోయింది నాది, పోయింది.
అదే.
డబల్ డబల్ వచ్చింది.
Ready, rolling, action.
కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్ చల్లగా సమ్మగా ఉంటుంది.
No romance, only business.
Okay, one more, one more,
స్టార్టింగ్లో రాలేదా? రైట్. స్పీడ్గా తీయను ఇట్లా?
అది ఓకే తీసేది.
పెట్టేటప్పుడా?
డైలాగ్కి డైలాగ్ క అనగానే తీసేయాలి.
కానేనా?
కత్తి.
కత్తి.
కత్తి గుచ్చుకుంటుంది.
కత్తి గుచ్చుకుంటుందేమో అనుపలే వెళ్ళిపోవాలి.
ఆహా, ఓకే రైట్. మరి అంత ఏముంటుందబ్బా కటింగ్ అక్కడ?
మనం ఇక్కడ మా కాళ్ళు ఇవన్నీ కనిపిస్తాయి.
Okay right. Right.
Ready, rolling, action.
కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్ చల్ల.
మేడం ఫాస్ట్గా రావాలి మీరు.
నేనా?
కత్తి గుచ్చుకుంటుంది.
యాక్షన్ అనడుతుంటే ఫట్ మనకి.
యాక్షన్ అనగానే డైలాగ్ చెప్పేసేయండి.
హ్మ్.
Ready, rolling, action.
కత్తి గుచ్చుకుంటుందేమో, ఐస్ చల్లగా ఉంటుంది, సమ్మగా ఉంటుంది.
No romance, only business. ఏదో ఒకసారి చూపి చాలా బీభత్సం.